స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు నాయన.
స్తోత్రమయ్యా,
నూతనమైన రోజుని ఇచ్చినందుకు వందనాలు.
వందనాలు.
పరిశుద్ధాత్మ దేవ, నీతిమంతులు 7 సార్లు పడినను తిరిగి లేచును అన్నావు. అవును ప్రభా, నీ దీర్ఘశాంతాన్ని చూపిస్తూ మరొక రోజును తండ్రి బిడ్డకి ఇచ్చినందుకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
నూతన ఆలోచన, నూతన తలంపు, నూతన హృదయము, నూతనమైనటువంటి కృప ఈ బిడ్డకి కలుగును గాక. దినమంతా నీ ఆత్మ చేత నడిపించబడును గాక, నీ అగ్నితో నింపబడును గాక. నూతన అభిషేకము, ఫ్రెష్ అనాయింటింగ్ బిడ్డ మీద ఇప్పుడే దిగి వచ్చును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఏ రోజు కావాల్సిన కృప ఆ రోజు దిగును గాక. అనుదిన ఆహారమును మీరు మాకు దయచేయమన్న వాగ్దాన ప్రకారంగా ఈ రోజున ఈ బిడ్డకి ఏది అవసరం ఉందో అది యేసు నామంలో తండ్రి నీవు ప్రేరేపించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఆరోగ్యం కలుగును గాక. అంతరంగంలో ఉన్న ప్రతి పార్ట్ నీ కంట్రోల్లో ఉండును గాక. తండ్రి నీకు స్తోత్ర. ఆలోచనలు అన్ని చెరపట్టమని ప్రార్థన చేస్తున్నాను. తొట్టిల్లకుండా ఉన్న కృప కలుగును గాక. చేతులకు బలం కలుగును గాక. నిలబడే శక్తి కాళ్ళకు కలుగును గాక. అలసిపోయిన అభిషేకం దిగును గాక. ఏది తిన్న శరీరంలో ఇముడును గాక. ఆలోచనలన్నీ నీ కంట్రోల్లో ఉండును గాక. ఆ ఫోన్ నీకు ప్రతిష్ఠిస్తున్నాం. తొట్టిల్లిపోకుండా నీ కృప దయచేయండి. తండ్రి కంట్రోలింగ్ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సెల్ఫ్ కంట్రోల్ ఇవ్వండి. ఆత్మ ఫలం ఫలించాలి. నీ కొరకు వాడబడాలి.
ఆమేన్.
రాని పనులు నేర్చుకోవాలి ప్రభా. అందరితో సమాధానంగా ఉన్న కృప దయచేయండి.
అవును ప్రభు,
ప్రతి మనుషుల ధైర్యాన్ని వర్ధిల్లాలి.
దయచేయండి.
మినిస్ట్రీకి దీవెనకరంగా ఉండాలి. అభిషేకము బలంగా దిగి వచ్చును గాక. మాట నీ మాటగా వచ్చును గాక. నిరాశ పరిచే మాట రాకుండా నీ మాట బలము కలిగిన మాట, బండను బద్దలు చేసే సుత్తి వంటి మాట కనుక ఆ శక్తివంతమైన